సో ఫ్రెండ్స్, మొత్తం వాటర్ కొట్టడానికి వచ్చారు ఫైర్ ఇంజన్ వాళ్ళు. సో చూడండి బురద ఎలా ఉందో, ఇదంతా ఇదంతా కొట్టేస్తారంట. సామాన్లు తొందర తొందర బయటపడేస్తున్నా, తీసుకుని వెళ్ళి ఇంట్లో మొత్తం ఎనిమిది రోజుల నుంచి పరిస్థితి అది.
సో ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా విజువల్ ఎలా ఉందో, మా కాఫీ కాఫీ లాగా ఉందన్నమాట. మొత్తం ఎర్రగా మందంగా కనీసం రెండు అంగుళాల మందంగా పేరుకుపోయినట్టు పేరుకుపోయింది. ఇప్పుడు మా అబ్బాయి నేను కలిసి ఏదో రకంగా ఫైర్ సిబ్బంది వచ్చి ఆగిపోయింది, కొడతామంటున్నారు. ఇంట్లో నీళ్లు అదేంటండి కొట్టడానికి, మరి మేము ఖాళీ చేయలేదు కదా అనేసి కాస్త టైం ఇవ్వండి అనేసి ఇంకా తొందర తొందరగా మా అబ్బాయి నేను ఏం చేసామంటే ఈ రకంగా తీసి బయట వేసామన్నమాట. ఈ బురదని యాక్చువల్గా చేయి పెట్టాలనిపించలేదు, కాకపోతే తప్పదు ఫ్రెండ్స్. ఏంటి మనం ఎంత డీసెంట్గా క్లాస్గా ఉందాం అనుకున్నా కానీ పరిస్థితులు వచ్చినప్పుడు ఎవరికైనా తప్పదు. చూడండి ఈ రకంగా ముందుగానే మేము తీసేసామన్నమాట. ఇదంతా ఉండి సిబ్బంది కొట్టారు, ఫైర్ ఇంజన్ సిబ్బంది వాటర్ కొట్టారనుకోండి మళ్ళీ మురికంతా గోడల మీద ఎగిరిద్ది. అందుకనేసి మేము ఏం చేసామంటే ఏదో రకంగా కాస్త కష్టపడేసి ముందుగానే ఇదంతా ఈ రకంగా క్లీన్ చేసామన్నమాట. దాని తర్వాత చూడండి ఇక్కడ ఎంతమంది అన్న వచ్చిందో ఏంటి, ఈ రకంగా తొందర తొందరగా కష్టపడాల్సి వచ్చింది.
సో చూడండి
ఎందుకంటే ఒక పక్క ఫైర్ ఇంజన్ సిబ్బంది వచ్చి ఆగుంది, ముందుగా ఇంటిమేట్ చేస్తే కాస్త వస్తుంది, ఇళ్లలో కొడతారనేసి ఏదో రకంగా జనాలు అయితే రెడీ అవుతారనమాట. సో సడన్గా అక్కడ వచ్చి మా బ్లాక్లో నిలబడిపోయారు కొడతామనేసి. ఇంకా కష్టపడ్డాం చూడండి, మామూలు కాదు, నడుము కలక్ కలక్ అంటుంది అనమాట.
హాయ్ ఫ్రెండ్స్, వాంబే కాలనీలో ఫైర్ ఇంజన్ సిబ్బంది వచ్చేసి ఇక్కడ వాటర్ అయితే కొడుతున్నారు ఫోర్స్గా. వాటర్ క్లీనింగ్ చేపిస్తున్నారు చూడండి, మొత్తం ఈ రకంగా క్లీన్ చేస్తున్నారు సిబ్బంది వచ్చేసి. సో లోపల వరకు చాలా వరకు కొట్టుకుంటూ వచ్చేసారు, క్లీనింగ్ జరుగుతుంది చూడండి. జాగ్రత్త జాగ్రత్త జాగ్రత్తగా లాగండి, పట్టింది అక్కడ పట్టింది, ఒక్క నిమిషం.
కొంచెం హెల్ప్ చేయండి ఎవరో.
అదే అదే కాడోజీ ఉఠావోజీ. సో ఈ రకంగా మొత్తం కొట్టేస్తున్నారు చూడండి, లోనకి వెళ్తున్నారు ఇంట్లోకి. సో ఫ్రెండ్స్ ఈ రకంగా అయితే ఈరోజు క్లీనింగ్ జరుగుతుంది మొత్తం. సో ఇంట్లో చేపిస్తున్నా, వాళ్ళే చేస్తున్నారు చూడండి, ఫోర్స్గా కొడుతున్నారు. మనం ఎంత క్లీన్ చేసుకున్నా కానీ చాలా కష్టమైన విషయమే. సిబ్బంది వచ్చేసి ఫైర్ ఇంజన్ సిబ్బంది వచ్చి ఈ రకంగా ఇళ్ళని క్లీన్ చేస్తుంది. చాలా thanks అండి. ఏంటి సో గాయస్ విజువల్స్ చూడండి. సో ఈ రకంగా బయటకు వెళ్ళటానికి ఛాన్స్ లేదు, అప్పటికి మనం కాస్త చీపురుతోనే ఎట్లాగో కొట్టుకోవాలి. ఫోర్స్గా అయితే క్లీన్ చేస్తున్నారు మొత్తం సామాను. కిచెన్ రూము ఆ పైన ఒకసారి కొట్టండి కాస్త పైన సామాన్లు చూడండి. ఈ పొయ్యి ఆ నెమ్మదిగా ఈ పొయ్యి
జాగ్రత్త జాగ్రత్త. సామాన్లు వాటర్ వెళ్ళిపోతాను అందులో.
పోయి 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 పర్లేదు కొట్టండి. సో ఈ రకంగా కొట్టారు. కరెంట్ చలేగా గ్యాజీ. సో తర్వాత వచ్చేసి ఏదో రకంగా మనం నెమ్మదిగా కొట్టుకోవాలన్నమాట. ఇళ్ళకి ఖచ్చితంగా ఎక్కడో చోట గాళ్ళు కొట్టుకోవాలి ఫ్రెండ్స్. వీళ్ళ ఫోర్స్తో నీళ్లు కొట్టేటప్పుడు నీళ్లు వెళ్ళాలి అనుకుంటే కనుక మీరు ఖచ్చితంగా ముందుగానే కాస్త గాడి కొట్టుకోండి గట్టిగా.
Very good information.
ఏంటి కొట్టుకుంటే కనుక మీకు నీళ్ళు అన్నవి త్వరగా వెళ్తాయి, లేదంటే అక్కడక్కడే ఉండిపోతాయి. వీళ్ళు చేసే పడే కష్టానికి మరి ఫలితం ఉండదు. మీరు ఖచ్చితంగా కాస్త నీళ్ళు వెళ్ళేలా గాళ్ళు కొట్టుకోవాలి. చూడండి ఏ రకంగా మన గవర్నమెంట్ ఏ రకంగా పనిచేపిస్తుంది అన్నది మీరు ఇక్కడ చూడొచ్చు. అట్ ప్రజెంట్ మొత్తం పేరుకుపోయింది అనమాట. ఎనిమిది తొమ్మిది రోజుల తర్వాత పరిస్థితి మొత్తం. నేను అప్పటికి క్లీన్ చేశా ఫ్రెండ్స్, చాలా వరకు చేసిన తర్వాత కూడా ఈ పరిస్థితి. జాకి వైర్ కాడ ఆ కానాలో కొద్దిగా కొట్టేయండి. ఆ కానా పైన కానాలో కొద్దిగా చూడండి కొడుతున్నారు. Thank you so much. ఈ రకంగా క్లీనింగ్ అయితే చాలా వరకు జరిగిపోయింది.
వాటర్ పోవాలి.
వాటర్ పోగొట్టుకోవటం ఏదో రకంగా డ్రైన్ అన్నది ఖచ్చితంగా చేసుకోండి. ఇంకా నెక్స్ట్ ఎవరైతే చేయించుకోవాలో వాళ్ళు కాస్త నీరు వెళ్ళేలాగా చేసుకోండి. సో ఈ రకంగా క్లీనింగ్ అయితే జరిగిపోయింది. ఫోల్డ్ పడింది, ఫోల్డ్ పడుతుంది. సో సిబ్బంది వచ్చేసి ఈ రకంగా ఏదో రకంగా జనాల కష్టం. ఒక్క నిమిషం ఒక్క ఒక్క నిమిషం ఫోల్డ్ పడి రైట్. సో సో గాయ్స్ ఈ రకంగా మీరేం చేస్తారంటే మీరేం చేస్తారంటే వాటర్ వెళ్ళేలాగా గాడి కొట్టేసుకోవాలి. ఆ సందు లేదు నీళ్ళు వెళ్ళడానికి లేదంటే వాళ్ళు అంత ఫోర్స్ కొడుతున్నారు కాబట్టి మరి నీళ్ళు వెళ్ళకపోతే కష్టం. అప్పటికి చాలా వరకు క్లియర్ వదిలేస్తుంది మట్టి. మా ఇంట్లో చేయించాను, ఇప్పుడే చేశారు. సో ఇప్పుడు మీరు ఏం చేస్తారంటే అలా అలా అన్ని చోట్లకి రాబోతున్నారు వీళ్ళు. తొందరగా వచ్చేసి ఆ ఏదైతే వాటర్ వెళ్ళడానికి ఫెసిలిటీ చూసుకోండి, చూసుకుంటే పని అయిపోద్ది. ఇప్పుడే చేయించా. So friends సో చూడండి, సామాన్ అంతా ఇలా రోడ్డు మీద పెట్టేసుకోవాల్సి వచ్చింది. సామాన్ని ఏంటి ఇలా పెట్టుకోగలిగాం కాబట్టి ఇల్లు అయితే క్లియర్ అయింది. ఒక పక్క ఇక్కడ చెత్త ఇంకా అది ఎత్తలేదు, ఇక్కడ ఇలాగే ఉంది, తీస్తారు. ఒక పక్క చెత్త, ఒక పక్క క్లీనింగ్ అంటే కాస్తంత కష్టంగానే ఉంది. మరి ఏదైనా కానీ నేను అవైలబుల్గా ఉన్నా కాబట్టి ఏదో రకంగా చేంజ్ చేసుకున్నాను. రోడ్లు ఇలా కాస్త నీరు లేకోకుండా ఉంటే కనుక మీరు మీ సామాన్లు ఇలా రోడ్డు మీద పడేసుకున్నారనుకోండి, వాళ్ళు క్లీన్ చేసేస్తారు. ఏంటి నేనైతే అదే పని చేశాను ఫ్రెండ్స్, తప్పలేదు ఇంకా నాకు. సో ఇది పరిస్థితి, అంతా ఇలాగ రోడ్ల మీద వేసేసుకున్నాం. సో ఇల్లు క్లీనింగ్ అయితే జరిగింది ఏదో రకంగా, కాస్తంత ఇంకా కొట్టుకోవాలి. అంతా లేగడ మట్టిలాగా లేకుండా ఏదో రకంగా కాస్త క్లీన్ జరిగిపోయింది. నేనేం చేశానంటే మంచం మీద ఉన్న ప్లైవుడ్ ప్లైవుడ్ ఇదంతా తీసా. ఏదో రకంగా మంచం కాస్త అలా ఆగుంది ఏంటి. సో చూశారు కదా, ఈ రకంగా వచ్చి ఫోర్స్ కొట్టి వెళ్ళిపోయారు వాటర్ ఫోర్స్గా. ఇంకా మిగతాది ఇదంతా వదిలించుకోవాలనుకుంటే టైం నెమ్మదిగా మనం కష్టపడటమే. బాత్రూంలో కూడా కొట్టారనమాట, చూడండి బాత్రూమ్ని కూడా చూపిస్తున్నా, అన్నీ చూడాలి ఫ్రెండ్స్, తప్పదు. ఈ రకం క్లీన్ అయిపోయింది బాత్రూమ్ కూడా ఏంటి. సో అది అలా ఉంది, అంతా చేశారు ఏదో రకంగా. సందు కూడా కొట్టేశారు, సందు కూడా క్లీన్ అండ్ గ్రీన్ అనమాట. సందులే కూడా తీసేయండి దయచేసి, మీరు ఒకళ్ళే రామాకండి, ఒకళ్ళ నుంచి ఇద్దరు ముగ్గురు వచ్చి తొందర తొందరగా సామాన్ని కాస్త బయటపడేసి ఆ మురికిని కాస్త కష్ట తప్పదు ఏంటి తీసేసి కాస్త వాళ్ళకి హెల్ప్ చేశారనుకోండి, వాళ్ళు కొట్టుకోవడానికి ఈజీగా ఉంటుంది. వాటర్ కొద్దిగా కొట్టినా కానీ గోడల మీద ఎగరదు, ఎగిరినా అంత మురికి ఉండదు కదా, వాళ్ళు కొడతారనుకోండి. సో ఆ పని చేయండి ఖచ్చితంగా, ఓకేనా. సో ఈ రకంగా హౌసెస్ అయితే క్లీనింగ్ జరుగుతున్నాయి. ఈ పైప్ లైన్ మీకు ఎంత దూరంగా ఉన్నదని చూపిస్తాను, ఎక్కడి నుంచి వచ్చింది అన్నది. ఈ రకంగా పైపు జాయింట్లు వేసి మరి ఏంటి ఈ రకంగా ఓ అబ్బా ఎక్కడో రోడ్డు మీద ఉందన్నమాట. ఫైర్ సిబ్బంది ఎంత బారుగా వచ్చి ఇళ్లల్లోకి వాటర్ కొడుతున్నారంటే మీకు చూపెడతాను చూడండి. ఇవన్నీ మనకి కాలనీలో చేస్తున్న సర్వీస్ అన్నమాట, ఫైర్ ఇంజన్ వాళ్ళు చేస్తున్న సర్వీసు, ఫైర్ ఇంజన్ సిబ్బంది వాళ్ళు. సో ఎక్కడి నుంచి ఎక్కడికి లాగారు చూడండి, పైపుని తీసుకుని వెళ్తున్నా మీకు తొందర తొందరగా. ఎక్కడో రోడ్డు మీద ఉందన్నమాట ఏంటి, ఆ రోడ్డు మీదకి పెట్టి లాగి వదులుతున్నారు. సో ఈ రకంగా తీస్తున్నారు ఏదో రకంగా, మామూలు విషయం కాదు. కనీసం నాకు తెలిసి ఓ three four or five hundred meters ఎంత అలా చేసి కొడుతున్నారు అలాగా. సో చూడండి ఈ రకంగా వచ్చి సర్వీస్ చేస్తున్నారు ఏంటి. So guys.